Hi friends, welcome to my channel. ముందే మన ఛానల్ చూసినట్టు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. యో నిన్న మొన్న అయితే మా పాప బర్త్డే అయింది కదా, ఆ బర్త్డే అయితే ఆల్బమ్ అయితే కంప్లీట్ చేసినాం. ఈ బర్త్డే అయితే ఇప్పుడు రెండు పేజీలు అయితే ఒక క్యాలెండర్ ఇది. కూర్చోరా స్మైలీ.
ఇక్కడ కూర్చో, నీ ఆల్బమ్ ఇస్తా, కూర్చో.
ఇయో ఇయో ఈ పాప ఇగ్గో ఈ పాప చూడు, క్యాలెండర్ అయితే రెండు పేజీలు అది. నాదే స్టూడియో ఇగో ఈడ కూర్చో, ఈడ కూర్చో, ఈడ కూర్చో.
మంచిగా ఉంది కదా లాస్య?
మంచిగా ఉన్నది కదా. ఈ ఆల్బమ్ అయితే చూసినాం కదా, ఇక చూపిస్తాను ఆల్బమ్. ఈ ఆల్బమ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇది వాస్తవానికి ఏంటంటే ఈ ఆల్బమ్ లో మేము మొత్తం కంప్లీట్ గా నువ్వేం చేస్తాను చేయక అక్కడ చేయకు, తీయకు రాదు నువ్వు స్మైలీ.
దానికి కావాలట.
ఇక కవర్ తీసుకో. ఇక
ఇక్కడ ఆడు కదా ఇట్లా.
ఇది ఎవరు చెప్పు, ఈ ఆల్బమ్ ఎవరు, ఈ ఆల్బమ్ ఎవరు చెప్పు, నీదేనా? ఏ తీ మరి తీ, ఇగో తీ. ఇగో ఈ పాప ఎవరు,
అబ్బో
ఈ పాప ఎవరు చెప్పవు?
ఇది ఇది కావాలంటే బెలూన్స్ ఇవి కదా.
ఈ పాప ఎవరు? బెలూన్స్ ఎవరి? ఇదే ఈ లెవెల్ పైన. ఇప్పుడు ఈ ఆల్బమ్ అయితే దీంట్లో ఏంటంటే చెవులు కుట్టించేది ఉన్నది. చెవులు కుట్టించిన అంటే మేము పదకొండు నెలలప్పుడు చెవులు కుట్టించినాం. అప్పుడైతే మాకు యూట్యూబ్ లో అంటే వీడియో తీయాలనేది మాకు అప్పుడు అంత ఐడియా లేకుండే. నాకు ఇంతకుముందు ఒక ఛానల్ ఉండే, నాకు రాజు స్టూడియో అని నా నా స్టూడియోది ఛానల్ ఉండే. ఆ ఛానల్ నా నా మొబైల్ పోయిన తర్వాత నాకు ఎట్లా తీయాలి ఏం సంగతి అన్నది తెలిసింది. తెలిసిన తర్వాత అప్పుడు నాకు మా ఫ్రెండ్ ఉండే ఒక ఆయన, మా ఫ్రెండ్ ఒక ఆయన ఉంటే దాన్ని రికవర్ ఎంత చేయించినా కాలే అది వీడియో, అది మన ఛానల్ది. కాకపోయేసరికి నేను కొత్త ఛానల్ పెట్టుకున్నా, మళ్ళీ నాకు స్టూడియోకి సంబంధించింది. ఆ పాత ఛానల్ ఉన్న వీడియోలన్నీ నా సిస్టమ్ నుంచి మళ్ళీ ఇప్పుడు నా కొత్త ఛానల్ రాజు స్టూడియోలో పెట్టేసుకున్నా మంచిగా దాంట్లో. దీనిలో అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే మా బిడ్డ దీనిలో చెవులు, మా బిడ్డ అయితే ప్రజెంట్ అయితే ఇలా చెవులు కుట్టించే చెవులు కుట్టించే ఫోటోలు ఉన్నాయి, ఫస్ట్ బర్త్డే ఫోటోలు ఉన్నాయి. ఇప్పుడు మొన్న సెకండ్ బర్త్డే రోజు ఫ్రైడే పంతొమ్మిది తారీఖు ఈవెంట్, పంతొమ్మిది తారీఖు బర్త్డే అయిపోయింది కదా, ఆ ఫోటోలు కూడా ఇళ్ళనే ఉన్నాయి. ప్రజెంట్ అయితే ఆ కొన్ని కొన్ని ఫోటోలు నేను మాకు సీసీ పార్క్ దగ్గర ఉంటాయి, సీసీ పార్క్ లా కానీ ఇంకెక్కడ తీసినాం మనం,
ఎప్పుడైనా ఎటైనా పోయినప్పుడు దిగిన ఫోటోలు కూడా ఉన్నాయి కావచ్చు.
ఆ ఇంకా ఇంకెక్కడైనా అటు ఇటు పోయినప్పుడు అయితే దిగిన ఫోటోలు ఉండే. సీసీలో అయితే కంప్లీట్ గా పార్కులనే తీసిన ఎక్కువ శాతం. ఇప్పుడైతే మీకు అవి ఇప్పుడు ఈ ఫోటోలు ఉన్నాయి చూసినావా, ఇవి చెవులు కుట్టించినాక తెల్లారి తీసుకున్న ఫోటోలు ఇవి మీకు చూపిస్తాను. ఇది ఏంటి ఎట్లుంటుంది అంటే ఇగో ఇదైతే ట్వంటీ అదేంటి మామూలుగా తీసింది అన్నట్టు కదనే అట్లా.
ఉమ్.
ఇగో ఇగో ఇవన్నీ చెవులు కుట్టించిన లాస్ట్ ఇయర్ ఫోటోలు ఇగో ఇవన్నీ.
ఇవన్నీ చెవులు కుట్టించినప్పుడు ఫోటోలు లాస్ అయ్యి.
ఇక మా స్మైల్ గారు చూడు, ఇగో బర్త్డే ముందు ఇది బర్త్డే ముందు ఈ సాంగ్స్ కూడా తీసినప్పుడు లెక్క అయితే సీసీలో తీసింది.
ఇది బర్త్డే ముందు దిగిన తీసిన ఫోటో, ఇది తీసిన ఫోటో, ఇది సీసీలో తీసినప్పుడు పార్కులు.
స్మైలీ అద్దు ట్రైపాడ్ పడుతుంది.
ఇవన్నీ చెవులు కుట్టించినప్పుడు.
ఇవన్నీ చెవులు కుట్టించే ఇక చిన్న పాప గిల్లెవల్ల ఏడ్చేది.
ఇంకా ఎంత క్యూట్గా ఉన్నది చూడు ఇలా.
ఇగో అద్దురా చినుగుతా చినుగది కానీ ఏం కాదు. ఇక చెవులు కుట్టించినప్పుడు ఏడ్చింది పాపం మస్తుగా. ఆ నో అయ్యో ఏడ్చి మమ్మీ అరే ఏడవకు స్మైలీ, నువ్వు కింద పడతా నేను చూపియా నీ ఆల్బమ్ మరి.
ఆగా. ఇగో అమ్మా
అయ్యో
అగ్గో ఇది
అయ్యో అయ్యో ఈ పాప ఎవరు స్మైలీ? అవు ఈ అద్దాలు పెట్టుకుంది ఎవలాలు ఎవలాలు చెప్పవు
వీళ్ళు ఎవరు చెప్పు.
పాప.
చెయ్యి
ఇవి బర్త్డే రోజు డ్రెస్ తీసుకున్నప్పుడు ఇది దిగమంటే దిగు లేదు, అది ఎందుకు ఏ అది ఏడ్చుడు ఒర్రుడు కానీ.
దిగుమంటే దిగుడు లేదు సరిగ్గా. ఒక్క స్టిల్ కూడా సరిగ్గా ఇచ్చలేదు.
అయ్యో ఇయ్యో ఇవన్నీ అప్పుడు తీసినాయి, ముందు రోజు డ్రెస్ కొనుక్కున్నప్పుడు.
ఇది ఫస్ట్ బర్త్డే ముందు ఇవి.
ఈ చెవులు కుట్టించినప్పుడు కొత్త డ్రెస్సులు వచ్చినాయి చూసినావా, అప్పుడు తీసినాయి అవన్నీ. ఇయ్యో ఇవన్నీ చెవులు కుట్టించిన వీళ్ళందరూ ఫ్యామిలీ మెంబర్ చుట్టాలు అందరూ. ఇది కూడా సిరిసిల్ల పార్క్లో దిగినాయి ఇవన్నీ మెల్ల సింపుల్గా.
ఇక సీసీ పార్క్ అయినప్పుడే. ఇది కూడా అదే.
ఇది డ్రెస్ కొత్తది అప్పుడు. అవో ట్రైపాడ్ ఏం చేస్తున్నావు రా స్మైలీగా? జట్ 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 అవో నో నో ఆ లెవెల్ చూడుపో చూడుపో,
ఏ లాస్ట్ అట్లా వేయకు. వీళ్ళు ఎవరు చూడు, గోట్లు తింటారు. ఇగో గిట్రా ఇవన్నీ ఆల్బమ్ చూపావు అందరికి.
అందరు చూపియావు ఈ ఆల్బమ్.
ఇక్కడ పాప చూడు, ఇగో పాప చూడు ఎంత మంచిగా ఉందో చూడు.
పాప
ఎట్లా ఎవరు ఎత్తుకున్న మమ్మే కదా.
ఎవరు స్మైల్ వాళ్ళు చెప్పు.
అమ్మో ఇక చూడు, నీ ఫస్ట్ బర్త్డే అప్పుడు ఈరోజు.
అయ్యో ఫస్ట్ బర్త్డే అప్పుడు ఫుల్ వర్షం పడ్డది అప్పుడు ఎక్కువ.
ఆ రోజు సండే కానీ ఫుల్ వాన పడ్డది.
సండే పడ్డది కానీ వర్షం బాగా పడ్డది ఆ రోజు.
ఇక ఇది ఫస్ట్ బర్త్డే కేక్. ఇది
ఇది ఫస్ట్ బర్త్డే రోజు కేకు చిన్నగా చేసుకున్నా ఇంట్లో మందం, ఎందుకంటే అప్పుడు వర్షం బాగా పడ్డది అన్నట్టు.
వర్షం పడ్డది బాగా.
ఇది మొన్న రీసెంట్ మొన్న పంతొమ్మిది తారీఖు. ఇది ఎవరు రా
దాని కేక్ చూసా నవ్వుతాను, దాని ఫోటోలు చూసి కాదు అది.
ఆ కేక్ ఎవరిది స్మైలీ?
గిది ఎవరిది? గిది ఎవరి? గిది ఎవరి కేక్?
ఈ కేక్ ఎవరు చెప్పు.
ఎవరిది
ఆ కేక్ తిను ఒకసారి నువ్వు, కేక్ తిను.
కేక్? తిను కేక్ తిను.
ఎట్లా తిన్నా తినవు. ఇక ఇది మొన్న సెకండ్ బర్త్డే రోజు ఇంట్లో ఇది గ్రాండ్గా చేసుకున్నా, ఎందుకంటే వర్షం పడ్డది కానీ తక్కువ తక్కువ.
ఫస్ట్ బర్త్డే అంత పడ్డప్పుడు పర్లే. ఇప్పుడు సెకండ్ సారి మొన్న చేసినప్పుడు వర్షం పడ్డది కానీ బాగా పడలే.
ఎప్పుడు బర్త్డే బాగా వాళ్ళే కొంచెం వర్షం పడ్డది, ఆ ముందు రోజు బాగా పడ్డది.
ముందు రోజు బాగా వర్షం పడ్డది. ఇగో
ఇక ఇవన్నీ న్యాచురల్గా స్టిల్స్ కొట్టిండు మావాడు. ఇక ఇవన్నీ మేము తర్వాత దిగిన ఫోటోలు, కొన్ని కొన్ని డ్రెస్సుల శారీస్ మీద మంచి మంచి శారీస్ మీద ఉన్నాయి దిగిన ఫోటోలు. ఇక ఇవన్నీ అవే. ఇక ఇవన్నీ ఇక ఇక ఇది మా మా సెకండ్ ఫ్లోర్ మీద దిగింది, అట్టనే క్యాజువల్గా దిగినాం అట్లా.
ఇది మన బిల్డింగ్ పైన దిగిన ఫోటో.
అప్పుడు కెమెరా ఉండైతే ఈవెంట్ పోయి వచ్చినప్పుడు. ఇక మా తమ్ముడు మా
అత్తమ్మ ఈ ఫోటోలు ఉన్న వాళ్ళు అయితే మా అత్తమ్మ, మా చిన్న మరిది ఇక్కడ.
ఇది
ఇగో మా నడిపి మరిది ఉన్న మా ఏరాలు అన్నట్టు. ఇక వాళ్ళ పాప కూడా ఈమె.
ఇక మా తమ్ముడు మా తమ్ముడు భార్య వాళ్ళ పాప. ఇక ఇది లేదు, అది మొత్తం మా మేడమే చెప్పింది, ఏం కాదు ఎట్లయితే అట్లా తీద్దాం అట్లనే
ఫ్యూచర్లో కొంచెం పెద్దగా అయితే నా బర్త్డే ఇట్లా చేసి మా మమ్మీ డాడీ దానికి కూడా గుర్తుంటది కదా.
గుర్తుంటది అని చెప్పి చూసినాం. కానీ బాగానే సక్సెస్, బాగానే మంది అందరు మంచిగా అన్నారు. బర్త్డే కొంతమంది వేరే ఊరు నుంచి వెళ్ళి ఆ వర్షం కారణాల వల్ల రాలే ఎవరు.
అంటే వర్షం కారణంగా కొంతమంది రాలేకపోయారు.
రాకపోయేసరికి వాళ్ళు కూడా మా ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ కానీ మంచిగానే వచ్చిందన్న వీడియో కూడా. మేము రాని వాళ్ళు కూడా సారీ వచ్చిన వాళ్ళు కూడా అంత మంచిగా చూడలే అన్నట్టు.
ఫంక్షన్ రా
ఇప్పుడు మేము వీడియోలో పెట్టింది కంప్లీట్ గా
అంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చేసుకున్న వాళ్ళు కూడా చూస్తారు కదా, అందరు తెలిసిపోతుంది మన అందరికి.
అప్పుడు నాకు అందుకని చెప్పి బాగా మంది మాకు వాట్సాప్ లో మెసేజ్ పెట్టినారు అందరూ. ఆ వీడియో తీసినప్పుడు కూడా మంచిగానే ఉన్నది మంచిగానే ఉన్నది అని చెప్పారు. కానీ ఆ వీడియో మనకు తీసేటప్పుడు ఎంత కష్టం ఉన్నదో అందరు ఫోన్ చేసినప్పుడు ఏమనిపించలే కానీ తీసి అదంతా గుర్తు రాలేదు.
అదంతా ఏం గుర్తు రాదన్న తీసినాక.
తీసేటప్పుడు అంత బాగానే ఇబ్బంది అయింది. ఎందుకంటే అంత డెకరేషన్ మేమే అంటే అందరు ఉన్నారు కానీ ఎందుకు టైం వేస్ట్, మేము ఒక రోజు ముందు తీసుకొచ్చినాం అనుకో మాకైతే మాకు అన్ని వర్క్ వచ్చు కాబట్టి నేను చెప్తాను. ఇట్లా రాదు ఆల్బమ్ తొక్కుతాను ఇది ఆ తొక్క కాలు. ఇక మా బిడ్డ ఆల్బమ్ తీసుకోపోయి అది పరుపులు వేసి తొక్కుతాను. పాపనే పట్టుకుంటుంది, వేరే వాళ్ళు పట్టుకుని లేదు. గట్టిగా పట్టుకో ఒకసారి పాపి.
ఆ పాపి
మరి నాకు ఇంత ఆల్బమ్ నో నో ఎందుకు ఇయ్యవు? పాప
అందులో పాప ఉన్నది కాబట్టి అది ఇయ్యదట.
అందరికి బాయ్ చెప్పు, హాయ్ చెప్పు అందరికి బాయ్ చెప్పు.
బాయ్ క్లాస్ లైక్.
ఆ ఊపి.